Clear land property YouTube ఛానల్కు తమకు స్వాగతం. ఇప్పుడు మీరు ఏదైతే పొలం చూడబోతున్నారో ఈ పొలం వచ్చేసి ఐదు ఎకరాలండి. మనకు అక్కడ వైట్లో కనబడుతుంది కదండి దారి మాదిరిగా, అది వచ్చేసి ఎల్ఎల్సి కెనాల్ అండి. మనకు ఆ ఎల్ఎల్సి కెనాల్ నుంచే మనకు ఈ ల్యాండ్కి వాటర్ సప్లై జరుగుతుందండి. మనకు ఆ ఎల్ఎల్సి కెనాల్లో లెవెన్ మంత్స్ ఫుల్ వాటర్ ఉంటాయండి. మనకు ఈ ల్యాండ్లో టోటల్ టూ క్రాప్స్ కూడా ప్యాడీనే పండిస్తారండి. మనకు అక్కడ ట్యాంక్ కనబడుతుంది కదండి, హైవేలో ఉంటుందండి ఆ విలేజ్. మనకు హైవే నుంచి ల్యాండ్ జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి, నేషనల్ హైవే. మనకు ఆ హైవేలోనే యూనివర్సిటీ ఉంటుందండి, కిష్కింద యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ నుంచి కూడా ల్యాండ్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి, హైవేలోనే ఉంటుంది యూనివర్సిటీ. మనకు టోటల్ టూ క్రాప్స్ కూడా ప్యాడీనే పండిస్తారండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి కర్ణాటక స్టేట్, బళ్ళారి డిస్టిక్, Siruguppa తాలూకు సంబంధించిన ల్యాండ్ అండి. మనకు ఒక పంటకు వచ్చేసి పదహైదు బస్తాలు లీజ్ ఇస్తారు సార్. టోటల్ టూ క్రాప్స్ కూడా ప్యాడీనే పండిస్తారండి. అదే అండి యూనివర్సిటీ హైవేలో ఉంటుంది. మనకు ఆ యూనివర్సిటీ నుంచి జస్ట్ ల్యాండ్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి.